అందరికీ నమస్కారం. ప్రజా సంఘాలు అల్లూరి జిల్లా రేపు మరి ఆదివాసి ముద్దుబిడ్డ, అలాగే విప్లవ జ్యోతి, అలాగే ఇంకా చెప్పాలి అని అంటే ఆదివాసీ యుద్ధ నౌక, మా అందరి రథసారథి మా చెండా ఏలియా అన్నగారి సంస్కరణ సభ రేపు అల్లూరి జిల్లా ప్రజా సంఘాలు, విద్యార్థి ఉద్యోగ సంఘాలు, అలాగే రాజకీయ నాయకులు మరి చాలా ఘనంగా నిర్వహిస్తున్నారు. కాబట్టి మన్య ప్రాంతం అంతా కూడా ఈ సదస్సుకి తరలి రావాలని, అలాగే ఈ కార్యక్రమానికి కామ్రేడ్ గద్దరన్న గారి కుమార్తె మరియు వెన్నెలక్క గారు, అలాగే ఇంకా చాలా మంది సహచర ఉద్యమకారులు వస్తున్నారు. కాబట్టి రేపు కార్యక్రమాన్ని జయప్రదం చేయాలని చిన్ని అక్క గారు మేము పిలుపునిస్తున్నాం. ధన్యవాదాలు.
అందరికీ నమస్కారం అండి. అల్లూరి సీతారామరాజు జిల్లాలో చెండా ఏలియా మావయ్య గారు మనిషి దూరంగా ఉన్న ఆయన ఎప్పుడు మన మనుషుల్లో మన మనసులో ఉంటారు. ఆయనకి రేపు ఘనంగా ప్రజా సంఘాలు, ఉద్యమ సంఘాలు, విద్యార్థి సంఘాలు, మన గిరిజన ప్రజలు యావత్ మంది మోదకొండమ్మ గుడి దగ్గర బ్యాక్ సైడ్ ఫంక్షన్ హాల్లో కార్యక్రమం జరుపుతున్నారు కాబట్టి అందరూ ఆహ్వానితులే. మామయ్య గారిని స్మరించుకొని మామయ్య గారి అడుగుజాడల్లో నడుద్దామన్న విషయాన్ని మనం మరొకసారి అందరూ కూర్చొని మాట్లాడుకోవడానికి రేపటికి ఒక కార్యక్రమం ఏర్పాటు చేస్తున్నారు. అందరూ ఆహ్వానితులే.
ధన్యవాదాలు.
కార్యక్రమానికి ప్రజా సంఘాలు, మహిళా సంఘాలు, రాణి అక్క, నేను పిలుపునిస్తున్నాము.